యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వర్తమానము the consequences of sin, పాపము యొక్క పర్యవసానాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం మానవుల పాపము, పాపము వలన కలుగు పర్యవసానములు చాలా వివరంగా తెలియజేస్తుంది. ఈరోజు సమాజంలో పాపము అంటే ఏమిటో పరిపూర్ణ అవగాహన లేని వారిగా ప్రజలు ఉన్నారు. అవగాహన వేరు, పరిపూర్ణ అవగాహన వేరు.
దొంగతనము, వ్యభిచారము, నరహత్య, వీటిని క్రియలలో పాపముగా ఎంచుతున్నారు మనుషులు. పాపమునకు సరి అయిన నిర్వచనం ఏమిటి అని అనగా అవిశ్వాసం. అవిశ్వాసము, lack of faith on God and the Savior whom God has sent. దేవుడు పంపిన రక్షకుని యందు అవిశ్వాసం, దేవుని మాట యందు అవిశ్వాసం, దేవుని వాక్యముపై అవిశ్వాసం. That is the real sin. దేవుణ్ణి విశ్వసింపకపోవటమే పాపము. ఏదెను వనంలో ఆదాము హవ్వలు చేసిన పాపం ఏమిటి? పండు తినటమా పాపము? ఆజ్ఞ అతిక్రమించటమా పాపము? పండు తిని ఆజ్ఞ అతిక్రమించాడా? ఆజ్ఞ అతిక్రమించి పండు తిన్నాడా ఆదాము? అంతరంగములో ఆజ్ఞ అతిక్రమించాడు, బాహ్యములో పండు తిని అవిధేయత చూపాడు. అంతరంగములో ఆజ్ఞ అతిక్రమించుట అనగా ఏమిటి మూలము? అవిశ్వాసం. ఒక వ్యక్తి తీర్మానము చేసుకొనకుండా ఏ పని చేయలేడు. Please note it down. ఒక వ్యక్తి నిర్ణయము తీసుకోకుండా ఏ పని ప్రారంభించలేడు. ఒక వ్యక్తి నిర్ణయము తీసుకోవాలి. ఒక వ్యక్తి నిర్ణయము తీసుకున్న తరువాతనే అతడు తన పనిని ప్రారంభించగలుగుతాడు. ఉదాహరణ, నోవహు ఓడను కట్టవలెనని నిర్ణయం తీసుకున్న తరువాతనే ఓడ కట్టడం ప్రారంభించాడు. Biblical example, secular example. ఒక వ్యక్తి ఇల్లు కట్టవలెనని నిర్ణయించుకున్న తర్వాతనే ఇల్లు కట్టుట ప్రారంభిస్తాడు. మొదట నిర్ణయము, తర్వాత క్రియ, action. First decision, next action. Decision is internal, action is external. So Adam and Eve యొక్క డెసిషన్ is to violate the commandment of God. It is the decision of both of them. Why they took the decision? Based on the unbelief on the word of God. దేవుని పైన అవిశ్వాసమును బట్టి వారు తీసుకున్న నిర్ణయమే దేవుని వాక్యమునకు వ్యతిరేకముగా ఆజ్ఞ అతిక్రమించాలి. So then the source of the sin is the disobedience to the word of God because of the disbelief in Christ, unbelief in God. అర్థమైందా? కాబట్టి పాపము వలన కలుగు పర్యవసానం. మనకి బైబిల్ అంతా కూడాను పాపాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని దేవుడు అనుకున్నప్పుడు తన బిడ్డల ద్వారానే, తనను విశ్వసించిన వారి ద్వారానే, తనను విశ్వసించని ద్వారానే వారి ద్వారానే తెలియజేస్తూ వచ్చాడు. తన ప్రజల ద్వారానే, వారి జీవితాల ద్వారానే తెలియజేస్తూ వచ్చాడు. We can easily identify the consequences of sin in the lives of his people Israel. ఇశ్రాయేలీయుల దేవుడు ఇశ్రాయేలు పాపమును బట్టి, ఇశ్రాయేలునకు సంభవించిన వాటిని బట్టి ఈ రోజున ప్రపంచమంతటికి కూడా పాపాన్ని గురించి, పర్యవసానాన్ని గురించి చెప్పగలిగాడు. కాబట్టి విలాప వాక్యముల గ్రంథము ఐదవ అధ్యాయము ఆధారంగా పాపము వలన ఇశ్రాయేలీయులు బబులోను చెరకు వెళుతున్న సందర్భాన సంభవించిన పర్యవసానములు, ఇజ్రాయేలు జనాంగము అష్షూరుకు క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండులో వెళ్ళినప్పుడు, యూదా వారు ఐదు వందల ఎనభై ఆరు క్రీస్తు పూర్వం బబులోనుకు చెరకు వెళ్ళినప్పుడు దేవుని ప్రజలైన వారి యొక్క అను అనుభవాలు, సంభవాలు వారు ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఐదవ అధ్యాయంలో పదహారవ వచనంలో అంటాడు యిర్మీయా రచయిత, మేము పాపము చేసి ఉన్నాము. This generation is telling us we committed sin. మేము పాపము చేసి ఉన్నాము. ఐదవ అధ్యాయము ఏడవ వచనము, మా తండ్రులు పాపము చేసి ఉన్నారు. అర్థమవుతుందండి? మా తండ్రులు అవర్ ప్రీవియస్ జనరేషన్, మేము present generation. Present and previous generations were under sin, committed sin. They were in sin.
Then what was the result? Last generation పాపము చేసి గతించిపోయారు. They died. ఇప్పుడు మేము శ్రమ పడుతున్నాం. ఏడవ వచనంలో మా పాత తరం, తండ్రుల తరం పాపము చేసి గతించిపోయారు, చచ్చిపోయారు. మేము శ్రమ పడుతున్నాము. The consequence of the sin is death. The result of the sin is the death. The wages of the sin is death and affliction and persecution. అర్థమవుతుందా? శ్రమ, బాధ. కనుక నేను మనవి చేస్తున్నాను, ఆ ఇశ్రాయేలీయులు పాపము కారణముగా అనుభవించినటువంటి పరిస్థితులు ఏమిటి అనగా, మరణము కొందరు చూచారు, శ్రమానుభవం చూచారు. ఆ శ్రమానుభవం ఎంత తీవ్రంగా ఉందో తెలియచేశాడు. ఐదో అధ్యాయంలో ఏమని చెబుతున్నాడంటే, మా స్వాస్థ్యము పరదేశుల వశమైపోయింది. ఇశ్రాయేలీలకి స్వాస్థ్యము చాలా ప్రామినెంట్, ఇంపార్టెంట్. అలాంటిది అంటే స్వాస్థ్యము వాళ్ళ ఓన్ రైట్. ఆ దేశంలో వాళ్ళకున్నటువంటి భూమి హక్కు. They lost it. They lost it. Their permanent residences were ruined and lost. ఎంత బాధ ఉంటుందండి, దేశంలో తమదని చెప్పుకునే తమ సొంత స్థలాలు, ఇండ్లు శత్రువుల వశమైపోయాయి. అంతేకాదు, దిక్కు లేని వారం అయిపోయాం, తండ్రి లేని వారం అయిపోయాం, మా తల్లులు విధవరాండ్రు అయిపోయారు. గమనించండి, తండ్రి లేని వారు అయిపోయారు. తండ్రి లేకపోతే బిడ్డల బాధ వర్ణనాతీతం సమాజం. తల్లి విధవరాలైపోయింది, తండ్రి చనిపోయాడు, మాకు ఆదుకునేవారు లేరు. మా ఇండ్లేమో వేరే వారికి వెళ్ళిపోయింది. ఆఖరికి మంచి నీళ్లు కొనుక్కు తాగుతున్నాం మేము. ఒకప్పుడు మా స్వస్థలంలో నీళ్లు తాగాం, ఇప్పుడు నీళ్లు కొనుక్కుని తాగుతున్నాం. కట్టెలు కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. ఇజ్రాయేలులో కట్టెలు కొనుక్కో అక్కర్లేదు, అరణ్య ప్రాంతం నుంచి తెచ్చుకునేవారు ఉచితంగా. నీళ్లు ఉచితం, కట్టెలు ఫైర్ ఫుడ్ ఉచితం. అలాంటిది డబ్బులు ఇచ్చి బేరవాడు కొనుక్కొని తెచ్చుకుంటున్నారు.
మమ్మల్ని తరుగుతున్నవారు మా మెడల మీద ఎక్కి స్వారీ చేస్తున్నారు అకారణంగా. మాకు అలసట వచ్చేసింది, మాకు విశ్రాంతి లేదు, మేము అలసిపోయాము, మాకు విశ్రాంతి దొరకటం లేదు. We are restless. ఇశ్రాయేలీకి ప్రతి ఏడవ దినం విశ్రాంతి దినం, కానీ శత్రువు చేతిలో పడ్డారు. పాపము కారణంగా వారికి విశ్రాంతి లేకుండా పోయింది. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకొచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని కలుగజేస్తాను. పాపము కారణముగా విశ్రాంతి లేని వారుగా తయారయ్యారు. ఆకలి అవుతోంది, పొట్టకూటి కోసము దాసులుగా మారారట. ఎవరికి? ఐగుప్తీయులకి, అష్షూరీయులకి. అష్షూరీయులకి ఐగుప్తీయులకి దాసులు ఏంటండి? మా యజమానులు విశ్వాసులు కాదు, అవిశ్వాసులకు మేము దాసులం అయిపోయాము. దాసులు మాకు ప్రభువులయ్యారు. ఇంతకంటే ఘోరం ఉండదండి. భూమి భరించలేనిది అని చెప్తారు పెద్దలు. అదేంటంటే దాసుడు యజమానుడు అవటం. దాసుడు యజమానుడైతే ప్రభువుగా మారితే ఎంత భయంకరం అంటే, సొలొమోను తరువాత యెరోబాము ఇశ్రాయేలును పరిపాలించాడు. యెరోబాము సొలొమోను దాసుడు. కుమారుడైన రెహబాము కింద నుంచి దేవుడు వారిని దాసుడైన యెరోబాము కిందకు తీసుకొచ్చాడు. ఆ పది తెగల్ని, పది గోత్రాల్ని. అష్షూరులో వాళ్ళు బాధలు అనుభవించారు. వారు షోమ్రోనును క్యాపిటల్ గా పెట్టుకుని పరిపాలించుకున్నప్పుడు, ఇరవై మంది రాజులు చెడ్డవారు పరిపాలించినప్పుడు they were afflicted. దాసుడు యెరోబాము వారికి రాజు. ఎంత భయానకంగా ఉంటుందో ఆలోచించు. వాళ్ళ వశం నుంచి మాకు విడుదల లేదు. మా మాకు క్షామము వచ్చింది, మాకు కరువు వచ్చింది. ఖడ్గానికి ఎదురెళ్ళి ధాన్యం తెచ్చుకుంటున్నాం మేము ఇవాళ. అంత టఫ్ అయిపోయింది మాకు. ఆ కరువు కాలమున మా చర్మం నల్లబడిపోయింది ఎండలో నిలబడి. ఆ కరువుకు ఆకలి, ఆకలి కొరకు కష్టం, ఆ కష్టం ఎండలో విశ్రాంతి లేదు. ఏదైనా వనంలో అన్ని వృక్ష ఫలాలు ఉన్నాయి. ఆ స్థితికి ఈ స్థితికి ఒకసారి అంచనా వేయండి, ఎంత తేడా.
Sin is the root cause for all kinds of these things. యూదా పట్టణములో కన్యకలను చెరిపేశారు. సీయోను పట్టణములో స్త్రీలను, వివాహితులను చెరిపివేశారు. చేతులు కట్టి అధిపతులు ఉరి తీశారు. Because of our sin. Our own women were raped. Our young women were raped. Virgins were raped because of our sin. Lost the control. అక్రమం విస్తరించిపోయింది. మేమేం చేయలేకపోతున్నాం. మా పాపం వల్ల ఇవన్నీ సంభవిస్తున్నాయి. యవ్వన బిడ్డలు తిరగటరాయి ఆయాసపడుతూ, ప్రయాసపడుతూ, కష్టపడుతూ మోయాల్సి వస్తుంది. యవనస్తులు ఆనందం పోయింది, సంతోషం పోయింది, సంగీతం అంటే మాకు దూరం అయిపోయింది. యవన బిడ్డలకు నాట్యం తెలియకుండా దుఃఖమే తెలుస్తోంది. యవన బిడ్డలు సంగీతం, నాట్యం అంటే ఆసక్తి ఉంటుంది. అట్లాంటి వారు నాట్యము స్థానంలో దుఃఖమే మిగిలింది. They lost the experience of dance and they were at mourning, mourning. దుఃఖము, ఏడ్పు, ఆక్రందన, చింత, వేదన వారి హృదయాలు కప్పేసుకుంది. కారణం ఏంటంటే సిన్. దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల, దేవుని కృప పట్ల అవిశ్వాసం. They didn't have the faith on God. మా తలల మీద నుండి కిరీటం పడిపోయింది. మమ్మల్ని పరిపాలించుకునే వాళ్ళు ఒకప్పుడు మేమే, ఇప్పుడు ఆ కిరీటం పడిపోయింది. Our king was captured. మా రాజు పట్టుబడ్డాడు. We lost our reign. మా పరిపాలనను మేము పోగొట్టుకున్నాం, మా స్వాతంత్రాన్ని మేము పోగొట్టుకున్నాం, మా స్వేచ్ఛను మేము పోగొట్టుకున్నాం, మా రాజ్యాంగాన్ని మేము పోగొట్టుకున్నాం, మా స్వాస్థ్యాన్ని మేము పోగొట్టుకున్నాం. మేము దాసులుగా బతుకుతున్నాం. ఆకలికి దాసులం అయిపోయాం, శత్రువులకు దాసులం అయిపోయాం, దాసులకు దాసులం అయిపోయాం. ఒకప్పటి మా దాసులు మాపై యజమానులు అయ్యారు. మాకు ఈ శ్రమ వచ్చింది, మాకు ధైర్యం చెడిపోయింది, మాకు ధైర్యం చెడిపోయింది. We lost hope and we lost courage.
వాళ్ళు అంటున్నారు, మా పర్వతం పాడైపోయింది. సియోను పర్వతం ఆరాధన కొరకు ఎప్పుడు కిటకిటలాడుతుండేది, ఇప్పుడు ఎవరు లేరు అక్కడ. నక్కలు తిరుగుతున్నాయి, నక్కలు తిరుగుతున్నాయి, పాడైపోయింది. పాడైపోయింది అంటే జనావాసం లేనిదైపోయింది. నక్కలు దాని మీద తిరుగుతున్నాయి. మా కన్నులు దాన్ని చూసి మందగిల్లిపోతున్నాయి. We lost hope. We are losing hope. The most dangerous thing in the world is not the death, is losing the hope and faith. ఈ లోకంలో అన్నిటికంటే భయంకరమైంది మరణం కాదు, వ్యాధి కాదు, విశ్వాసాన్ని కోల్పోవడం. ఎంతో ప్రమాదకరం అది. మా కన్నులు మందగించిపోయాయి, మేము విడిచిపెట్టబడ్డాము, మేము విడిచిపెట్టబడ్డాము. We were forsaken, we were lost. మేము నశించిపోయాము. What is the reason, friends? Sin is the reason. పాపము ఎవరి హృదయంలో, ఎవరి జీవితంలో, ఎవరి గృహాలలో నివాసం ఉంటుందో, they will lose the rest. వారి విశ్రాంతి కోల్పోతారు, వారు ఆనందాన్ని కోల్పోతారు, వారు స్వేచ్ఛను కోల్పోతారు, వారు సమృద్ధిని కోల్పోతారు, వారు కరువున బారిన పడతారు, వారి సంతానం దుఃఖోన్ముఖులైపోతారు, వారి ఇంట స్త్రీలకు భద్రత ఉండదు. It's all because of the sin in Israel. ఇజ్రాయేలులో, యూదావారిలో ఉన్న పాపమును బట్టి వారు ఇవన్నీ అనుభవించారు. ఇవాళ ఇవే పరిస్థితులు లోకంలో కనబడుతున్నాయి. దేవుని హస్తము మీ మీదకు వచ్చును కాక. దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ఈ పాపము చేత, ఈ అనుభవాల చేత, ఈ వ్యాధుల చేత, ఈ బాధల చేత ఎవరైతే దుఃఖంతో ఉన్నారో, ఎవరైతే విశ్రాంతి లేకుండా ఉన్నారో, ఎవరైతే ఆనందం కోల్పోయి ఉన్నారో, ఎవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో, ఎవరైతే ఆందోళనతో ఉన్నారో, the Lord is calling all of them. అట్టి వారందరినీ ప్రభు పిలుస్తున్నాడు. Come unto me, I will give you the rest. I will give you the abundance. I will give you the healing. I will give you the rest, and I will give you whatever you lost. నువ్వేం పోగొట్టుకున్నావో అవన్నీ ఇస్తాను, రమ్మంటున్నాడు. మన మధ్య ఉన్న వివాదము తీర్చుకుందాం రండి.
Let us clear the dispute between us. మన మధ్యలో ఉన్న తగువుని మనం తొలగించుకుందాం. Let us have peace. Let us have peace. దేవునితో సమాధానం కలిగి ఉందాం రండి అని ప్రభువే పిలుస్తున్నాడు. మనం ప్రభువుని పిలవటం కాదు, ప్రభు మనం పిలుస్తున్నాడు. రండి, మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు కెంపు వలె ఎర్రనవైనను హిమము వలె తెల్లబడి. అర్థమవుతుందా? యెషయా ప్రవక్త పిలుస్తున్నాడు. దేవుని యొక్క పిలుపును ప్రజలకు ఆనాడు యెషయా అందజేస్తున్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని పిలిచి మాట్లాడుతున్నాడు. రమ్మని పిలిచాడు. దేవుని యొక్క వాక్యాన్ని ఒక్కసారి చూద్దాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం, రండి మనము వివాదము తీర్చుకుందాం. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనా హిమము వలె తెల్లని అవుతాయి, కెంపు వలె ఎర్రనివైనా గొర్రె బొచ్చు వలె తెల్లని అవుతాయి. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల, సమ్మతించి యాక్సెప్ట్, నా మాట వినిన ఎడల, obedience, faith and obedience, acceptance and obedience. It is in your hands now friends. పాపము చేసి ఈ పరిస్థితులు అనుభవిస్తున్న వారులారా, మీ చేతుల్లోనే దేవుడు ఈ సొల్యూషన్ ఉంచుతున్నాడు. The ball is in your court now. The ball is in your court now. Will you come to Christ? నువ్వు ప్రభు దగ్గరికి వస్తావా? నువ్వు సమ్మతించి నా మాట వింటే I will change everything. I will change everything. నేను అన్ని మారుస్తాను. భూమి యొక్క మంచి ఫలాలు మీరు తింటారు. భూమి యొక్క మంచి ఫలాలు మీరు అనుభవిస్తారు. మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు. స్వేచ్ఛ అనుభవిస్తారు. సమృద్ధి అనుభవిస్తారు. స్వతంత్రం అనుభవిస్తారు. ఆనందాన్ని అనుభవిస్తారు. భద్రతను అనుభవిస్తారు. కమ్ కమ్ కమ్, రండి రండి రండి. The Lord is crying for you, my friends. ప్రభు అయిన దేవుడు మీ కొరకు కన్నీరు కారుస్తున్నాడు. ప్రభు అయిన క్రీస్తు మీ కొరకు ప్రాణాన్ని పెట్టాడు. ప్రభు అయిన క్రీస్తు యొక్క శరీరం మీ కొరకు తెర చిరిగినట్లుగా చిరిగిపోయింది.
మీ బదులు ఆయన మీ పాపానికి శిక్షను అనుభవించి ఉన్నాడు కనుక మీకు విడుదల తథ్యం. If you come to him, if you trust him, if you believe him, you will be released. You will be released. నువ్వు విడుదల పొందుతావు. అయ్యో విడుదల లేదని ఏడుస్తున్నావా? విడుదల నీ ముందే ఉంది. యేసునందు అంగీకరించు. నీవు క్రీస్తు దగ్గరకు వస్తే ఏం జరుగుతుంది అనగా, దేవుడు తన సొంతగా తనంతట తాను నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మనస్సును నిర్మలము చేసి నీలో కలిపిన తగరమంత తీసివేస్తాను. అంటే I will remove the curse on you because of the sin. పాపము మూలముగా కలిగిన శాపమంతటిని నేను తొలగించేస్తాను, నేనే తొలగిస్తాను. యెషయా గ్రంథంలో చెప్తాడు, నా అంతట నేనే నా చిత్తానుసారముగా మీ పాపములను నేను కడిగి వేస్తున్నాను, తొలగించేస్తున్నాను అని చెప్పాడు. ఎంత గొప్ప దేవుడు. నీవు పాపము చేత నన్ను విసిగించావు, నీ దోషం చేత నన్ను నీవు ఆయాస పెట్టావు. నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమాలు తుడిచేస్తున్నాను, నేను నీ పాపాన్ని జ్ఞాపకం చేసుకోను. దేవుడు సెలవిస్తున్నాడు, నీ పాపము ఇక ఎన్నటికీ జ్ఞప్తికి రాదు. నేనే నీ పాపాన్ని క్షమిస్తున్నాను, నేనే నీ అతిక్రమాన్ని తుడిచేస్తున్నాను, నేనే నీ పక్షంగా వ్యాజ్యమాడతాను, నేనే నీ పాపం యొక్క శాపాన్ని తొలగించేస్తాను. కమ్ అన్టు మీ, నా దగ్గరకు రా అని పిలిపిస్తున్నాడు. ఈ రాత్రి ఏ బాధలో నీవు ఉన్నా కూడా the root cause is your disobedience and disbelief. యేసుక్రీస్తునందు నీవు నమ్మకం ఉంచకపోవడం వల్లే ఇంకనూ రోగములు, ఇంకనూ పాపములు, ఇంకనూ వేదనలు, ఇంకనూ రోదనలు, ఇంకనూ కరువులు, ఇంకనూ కాటకాలు, ఇంకనూ భయములో, ఇంకనూ స్వేచ్ఛ లేకుండా. You will feel the deliverance. నీవు విడుదలను అనుభవించగలుగుతావు యేసుక్రీస్తు దగ్గరకు వస్తే. యేసు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు. ఆయన రెండు చేతులు నీ కొరకు చాచి ఉన్నాయి. Come and hug Christ. క్రీస్తుని హత్తుకో మిత్రమా. Receive the peace in your heart and receive the peace in all your day to day life.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మదిలో తలచిన ధన్యం, యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.